Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక ఎక్సలెంట్ న్యూట్రిషియస్ డెలీషియస్ అయిన ఒక కీమా, మటన్ కీమాతో ఒక మంచి కర్రీని చూసేద్దామండి. ఇది వైట్ రైస్ కానీ ఫ్లేవర్డ్ రైస్ కానీ all types of rotis like naan దేంట్లో అయినా కానీ చాలా బాగుంటుంది. ఆయిల్లెస్ పుల్కాస్లో అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే అవి డ్రైగా ఉంటాయి, ఇవి కాస్త గ్రేవీతో కూడి టేస్ట్తో చాలా బాగుంటుంది, న్యూట్రిషియస్ కూడా. ఎలా తయారు చేసు చేయాలో చూసేద్దాము. ఇదైతే హాఫ్ కిలో అండి మటన్ కీమా తీసుకొని కొన్ని బోన్స్ కీమాలోనే కొన్ని బోన్స్ ఇవ్వమంటే ఇస్తారండి, అవి తెచ్చుకోవాలి. ఫ్రెష్ కీమాని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక చిల్లుల గిన్నెలో వేసి పెట్టేశాను నేను. తర్వాత మెంతి ఆకు లేదా ఫెన్యుగ్రీక్ లేదా మేథి లీవ్స్ అండి, అవి మెంతి ఆకు అనమాట. ఫ్రెష్గా ఒక త్రీ బంచెస్ తీసుకొని కడిగేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కుక్కర్లో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనము క్లీన్ చేసుకున్న మటన్ కీమాని యాడ్ చేసుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేథి లీవ్స్ని కూడా, మెంతి ఆకు అంటారు కదా, ఫెన్యుగ్రీక్ లీవ్స్ ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి కాస్త కడిగేసి ఆరబెట్టేసుకున్నానండి నేను. ఎందుకంటే మనము ఆయిల్లో వేస్తానే అది చిటపటలాడతాయి కాబట్టి కాస్త డ్రై చేసుకుంటే బెటర్గా ఉంటుందని నేను వాష్ చేసేసి ఆరబెట్టేసాను అనమాట. కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి కాస్త ఒక చిటికెడంతా షుగర్ యాడ్ చేశాను అనమాట. ఇక మనకు మేథి లీవ్స్ ఇప్పుడు మాన్సూన్లో కానీ వింటర్లో కానీ ఎక్కువ విరివిగా లభిస్తాయి కాబట్టి ఇది మనము కాంబినేషన్స్ మటన్ చికెన్ కానీ ఇలా కీమాలో కాంబినేషన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఇందులో హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే బోన్ హెల్త్కి, డైజెషన్కి చాలా మంచిదండి. వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలా మంచిది. ఇందులో మనకు ఐరన్, మెగ్నీషియము బాగా విరివిగా లభిస్తాయి కాబట్టి ఎనిమిక్ కూడా నివారిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, రెస్పిరేటరీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా మనకు తెలిసిన విషయం ఏంటంటే మేతి అంటేనే మనకు హెయిర్ అంటారు, హెయిర్కి కూడా చాలా మంచిది, స్కిన్కి స్కిన్కి చాలా మంచిది అనమాట. తర్వాత అదే ఆయిల్లో మెంతాకు ఫ్రై అయిన తర్వాత తీసేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో ఒక త్రీ ఆనియన్స్ సన్నగా చాప్ చేసేసి యాడ్ చేయాలండి. అవి మరీ బ్రౌన్గా ఏం రానాల్సిన రావాల్సిన అవసరం లేదు. కాస్త బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసేయాలి.
ఇవి క్రానిక్గా ఉన్న, దీర్ఘకాలంగా ఉన్న మనకు హార్ట్ ఇష్యూస్ కానీ, హార్ట్ హెల్త్ ఏమైనా బాగాలేకున్నా కూడా మనకు మేథి లీవ్స్ అనేది చాలా యూస్ఫుల్గా అవుతాయండి. ఇవి మనకు బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. కాబట్టి డయాబెటీస్ వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఏదో ఒక విధంగా మెంతి ఆకును తీసుకోవడం చాలా మంచిదండి. ఇవి ట్రాన్స్లెంట్ అయిన తర్వాత కాస్త ఆనియన్స్, అందులో one spoon ginger garlic paste add చేశాను నేను. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ శుభ్రం చేసుకునేటప్పుడు మనము కాస్త సాల్ట్ వాటర్లో ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఆ సాల్ట్ వాటర్లో వేసి చివరిసారిగా కడుక్కుంటే ఎంత చాలా క్లీన్గా అయిపోతాయి కదా. ఎవరికైనా కావాలంటే ఆ టిప్ని ఫాలో కావచ్చు. తర్వాత అందులో ఒక ఫోర్ గ్రీన్ చిల్లీస్ స్లిట్ చేసి వేసాను. ఒక టూ టొమాటోస్ అండి, పండిన టొమాటోస్ త్రీ యాడ్ చేశాను అనమాట. టూ కానీ త్రీ కానీ వేసుకోవచ్చు. అవి కాస్త వేగిన తర్వాత కాస్త ఫ్రెష్గా ఉన్న కొరియాండర్ని యాడ్ చేశానండి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే బాగా వేపేసుకోవాలి, ఎందుకంటే టొమాటోస్లో వాటర్ ఉంటుంది కాబట్టి రిలీజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి సాల్ట్ వేస్తే త్వరగా రిలీజ్ అవుతుంది అనమాట. అందులోనే మనకు కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశాను. ధనియా పౌడర్ వన్ స్పూను, కాస్త తక్కువగా పసుపు పొడి వేసుకొని అన్నీ చక్కగా నూనెలోనే ఫ్రై చేసుకొని మూత పెట్టేయాలండి. టొమాటోస్ సాఫ్ట్ అయ్యే వరకు మనము మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక మనం మూత పెట్టేసి ఉన్నప్పుడు కాస్త ఫ్లేమ్ని మీడియం కానీ లో కానీ పెట్టుకో పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకు కనిపించదు కదా, అందుకని లోపల మాడే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుంటే మనకు టెన్షన్ ఉండదండి. ఇక కుక్కర్లో కాస్త సాల్ట్ పసుపు వేసి నేను కీమాని ఉడికిచ్చేసాను అనమాట, ఒక ఫైవ్ విజిల్స్ వరకు. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇందులో నేను వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు, అయినా కూడా అంత వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. ఎవరైనా ఇంకా డాక్టర్స్ మసాలాస్ అవి తినకూడదు, ఏమైనా డైజెషన్ ప్రాబ్లము అలా ఉన్న వాళ్ళు కానీ, అల్సర్స్ ఉన్న వాళ్ళు కానీ మటన్ తినాలనుకుంటే ఈ విధంగా బాయిల్ చేసుకొని కాస్త పసుపు కాస్త సాల్ట్ వేసుకొని కీమాని అలా బాయిల్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న టొమాటోస్ మిక్చర్లో మనం ఉడికించి పెట్టుకున్న కీమాని కూడా యాడ్ చేసేయాలి. కీమా ఎప్పుడు తెచ్చుకున్నా కానీ బోన్స్తో తెచ్చుకోండి, ఈసారి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక మనకు మటన్ కీమాలో హై ప్రోటీన్ సోర్స్ మటన్ అనేది తెలుసు. దీంతో పాటుగా మనకు వైటమిన్ బి ట్వెల్వ్ వైటమిన్స్ వచ్చేస్తాయండి అందులోనే. ఇక ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, జింక్ ఇలాంటివి చాలా ఎన్నో ఉంటాయి. ప్రోటీన్ మాత్రం హై ఉంటుంది కానీ ఫైబర్ అనే ఫైబర్ కాంటెంట్ చాలా తక్కువ, మినిమంగా ఉంటుంది, అసలు ఉండదు. కాబట్టి ప్రోటీన్ మనకు కీమాలో మటన్లో ఇట్లా మనము వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ కాంబినేషన్స్గా తీసుకుంటే మనకు ఆ ఫైబర్ డెఫిషియన్సీ కూడా తగ్గిస్తుంది అనమాట. అది లేకుండా మనకు కంప్లీట్ మీల్ అయినట్లు, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నట్లు అనిపిస్తుంది. టేస్టీగా బ్యాలెన్స్గా ఉంటే డైట్ ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి.
ఇక ఉప్పులు, మసాలాలు, నూనెలు మన ఇష్టం అండి. ప్రొసీజర్ మాత్రం ఇది చేసుకొని ఇక నూనె కావాలంటే తక్కువ వేసు ఎక్కువ వేసుకోవచ్చు, మసాలాస్ ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. కీమాలు ఈ టొమాటో మిక్చర్ అంతా బాగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ఫ్లేమ్ పెంచి వాటర్ యాడ్ చేశానండి నేను. నాకు కొంచెం లిక్విడ్గా కావాలా అనేసి నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. మీరు కాస్త ఏమైనా సైడ్ డిష్గా పెట్టేసుకోవాలి, సాంబార్ రైస్లో కానీ పప్పులో కానీ అలా నంజుకోవాలి అనుకున్నప్పుడు సైడ్ డిష్గా డ్రైగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇది మెయిన్ డిష్గా చేసుకుంటున్నా కాబట్టి కాస్త వాటర్ వేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఒక చిటికెడంతా వేసాను నేను. ఎక్కువ ఫ్లేవర్ఫుల్గా ఉంది కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి. కొంతమంది గరం మసాలాస్ మరీ ఎక్కువ వాడేసుకుంటుంటారు, ఎందుకంటే మనకు ఈ డైజెషన్ ప్రోటీన్ తీసుకుంటున్నప్పుడు ఇంకా అవి ఇవి ఘాటు తగిలితే మనకు డైజెషన్కి కాస్త ప్రాబ్లం కావచ్చు. అందుకు నేను కాస్త తగ్గించే వేస్తాను అనమాట. ఇక అవన్నీ మిక్స్ అయిపోయి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న మేథి ఆకులను కూడా వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మటన్, చికెను ఇలా కాంబినేషన్స్తో తీసుకుంటే చాలా బాగుంటుంది, బ్యాలెన్స్ డైట్గా ఉంటుంది కాబట్టి మనము అలా చేసుకోవచ్చు. చివరగా కాస్త కొరియాండర్, ఫ్రెష్ కొరియాండర్ లీవ్స్ చల్లేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేశానండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఎంత టేస్టీగా అనిపిస్తుంది మన కీమా కర్రీ, కీమా మేతి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈసారి ఈసారి ఎప్పుడన్నా కీమా తెచ్చుకున్నప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎంత యమ్మీగా ఉంటుందంటే చాలా బాగా, రోటీస్లో చాలా బాగుంటుందండి. వైట్ రైస్ కానీ కిచిడి కానీ దేంట్లో అయినా కానీ, ఇడ్లీ దోశ కూడా కొంతమంది మా కాంబినేషన్గా చే పెట్టుకుంటారనమాట. ఎట్లయినా కానీ బాగుంటుంది. ఈ ప్రొసీజర్ మాత్రం ఇలా చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా మన yummy yummy delicious keema curry with methi ready అయిపోయిందండి. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే తరువాయి. సర్వింగ్ బౌల్లో వేడివేడిగా సర్వ్ చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎక్కువగా మనము గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ని మన డైట్లో యాడ్ చేసుకోవడము ఇప్పుడు చాలా అవసరం అండి. పిల్లలకైనా పెద్దలకైనా ఏజ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ మనకు ఇలా మిక్స్ చేసి పెట్టేస్తే అసలు వేసిన ఇది కనిపించదు, మనం మెంతాకు వాడినామని కూడా తెలియదు. కానీ ఫ్లేవర్లో మాత్రం సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ వండుతుంటే ఇల్లంతా గుమగుమలాడిపోవాల్సిందే, <laughs> అలా ఉంటుంది. ఈ కర్రీ మాత్రం మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకు ట్రై చేసి చూడండి. Thanks for watching. Take care and bye bye.